టాలీవుడ్ ఇండస్ట్రీలో sreeleela పేరు ఓ రేంజ్లో మారుమ్రోగిపోయింది. ఈమె నటించిన ధమాకా సినిమా మంచి సక్సెస్ కావడంతో ఈమెకు డజనుకు పైగా సినిమా అవకాశాలు వచ్చాయి. అయితే కథ ప్రాధాన్యత విషయం పక్కన పెట్టి వచ్చిన అవకాశాలన్నిటినీ అందుకుంటూ ఓ వెలుగు వెలిగినటువంటి ఈమెకు ఏ సినిమా కూడా అనుకున్న స్థాయిలో సక్సెస్ అందించలేకపోయిందని చెప్పాలి. ఇలా టాలీవుడ్ ఇండస్ట్రీలో అందరూ హీరోలతో కలిసి నటించిన sreeleelaకు ప్రతిసారి చేదు అనుభవమే ఎదురైంది. ఇలా ఈమె నటించిన సినిమాలన్నీ కూడా వరుసగా ఫ్లాప్ కావడంతో ఈమెకు సినిమా అవకాశాలు కూడా పూర్తిగా తగ్గిపోయాయి. ప్రస్తుతం sreeleela చేతిలో పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మాత్రమే ఉంది. ఇతర ఏ సినిమాలకు కూడా ఈమె కమిట్ అవ్వలేదు. అయితే sreeleelaకు తెలుగులో అవకాశాలు లేకపోయినా తమిళంలో అవకాశాలు వస్తున్నాయి అంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈమెకు తమిళంలో స్టార్ హీరోలు అయినటువంటి అజిత్, విజయ్ సినిమాలలో నటించే అవకాశాలు వస్తున్నాయంటూ వార్తలు వచ్చాయి. ప్రస్తుతం హీరో విజయ్ గోట్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీలో మీనాక్షి చౌదరి హీరోయిన్ గా చేస్తుంది. ఇందులో ఓ ఐటమ్ సాంగ్ కోసం ఈమెను సంప్రదించారని తెలుస్తుంది. మరి ఇలా స్పెషల్ సాంగ్స్ చేయడానికి ఈమె గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. మరోవైపు బుచ్చిబాబు డైరెక్షన్లో రామ్ చరణ్ నటిస్తున్నటువంటి సినిమాలో కూడా ఈమెకు సెకండ్ హీరోయిన్ గా ఛాన్స్ ఇచ్చారంటూ వార్తలు వస్తున్నాయి. కానీ ఇంకా ఏ విధమైనటువంటి ప్రకటన వెలువడలేదని చెప్పాలి. మొత్తానికి వరుస ఫ్లాప్ సినిమాలు తనని వెంటాడడంతో ఏకంగా స్పెషల్ సాంగ్స్ చేయడానికి కూడా sreeleela సిద్ధమయ్యారని తెలుస్తుంది.